దేవుని పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా మరి బాగున్నారని ఆశిస్తా ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలను, మీ పరిచర్యలు దీవించును గాక. ఈరోజు మరొక అంశంతో నేను మీ ముందుకు వస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందు కొనసాగుదాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరొకసారి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. కొన్ని నిమిషాలు ప్రభా మీకు ఆ మాటలు వినుచుండగా సహాయము చేయమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుండి మనం చదువుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం నుండి. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులయందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసు ఉంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాం. సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాస్తూ, పత్రిక రాస్తూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ అంటా ఉన్నాడు, ఆయన చెప్తున్నటువంటి మాట, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి అంటున్నాడు. 18వ వచనంలో అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకునుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. ఇది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పౌలు గారు ఎందుకు అంత మదన పడతా ఉన్నాడు, ఎందుకు ఏడుస్తా ఉన్నాడు, దేని కొరకు ఏడుస్తా ఉన్నాడు ఆయన అని చూసినప్పుడు, మరి ఈ పత్రిక విశ్వాసులకి రాసినట్లుగా, సంఘంలో ఉన్నటువంటి వారికే రాసినట్టుగా మనం చూస్తాం. ఆ మొదటి వచనంలో, అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ అంటాడు, 1వ అధ్యాయంలో, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతిను శుభమని చెప్పి రాయినది అంటా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమంది సంఘానికి వెళ్తున్నారు, సంఘంలో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, అన్నిటిలో కూడా వాళ్ళు బాగానే ఉన్నట్టుగా ఉన్నారు. కానీ మరి అక్కడ ఉన్నప్పుడు వారు ఆ విధంగా కనబడుతూ మరి బయటికి రాగానే వారు వారి ఇష్టానుసారంగా వారు ఉంటున్నట్లుగా మనం భావించవచ్చు. కాబట్టి అటువంటి వారిని ఉద్దేశించి పౌలు గారు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకున్నారు అంటూ వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. బాధపడతా ఉన్నాడు. ఎందుకు ఆయన అంత బాధపడుతున్నాడు అని అంటే, మరి అనేక మంది అంట క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకునిచున్నారు. అంటే దేవుని యొక్క నామమును బట్టి ముందుకు వెళ్ళవలసినటువంటి వారు వెనకకు వెళుతూ ఉన్నారు. వారి యొక్క పరిస్థితిని చూసి పౌలు గారు తట్టుకోలేక పౌలు గారు వారు బాధపడుతూ వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అవి జ్ఞాపకం చేస్తూ, ఆ సందర్భాలు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట, ఒక సంఘటన నేను మీకు చెప్తాను. ఫ్రాన్స్ దేశంలో ఒకసారి కొంతమంది విప్లవకారులు ఉన్నారంట. ఆ యొక్క విప్లవకారులు ఒక రాజ్యం మీదకి, ఒక రాజుగారి యొక్క కోట మీదకి దండయాత్ర చేశారు. అనగా దండయాత్ర చేయడం అనగా వారు ఆ కోటను ముట్టడి వేయాలని వెళ్ళారు. మరి ఇవన్నీ కూడా తలుపులు పగలగొట్టుకుంటా, మంచి మంచి వస్తువులన్నీ పగలగొట్టుకుంటూ, మరి చిందరవందర చేస్తూ అలాగా వెళుతూ ఉన్నప్పుడు ఒక గది దగ్గరికి వచ్చేటప్పటికి ఆ గది తలుపు ఓపెన్ చేయగానే గోడకు వేలాడుతున్నటువంటి ఒక క్రీస్తు వారు శిలువ మీద వేలాడుతున్నటువంటి ఒక పెద్ద ఫోటో ఒకటి ఆ గోడకు వేలాడదీస్తుందట. అప్పుడు ఈ ముఠా నాయకుడు ఎవరైతే, విప్లవకారుడు ఎవరైతే ఉన్నాడో ఆయన వెంటనే మోకాలు వేశారంట. మోకరించి కాసేపు అక్కడ మోకరించి ఆ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి వాళ్ళు కూడా మోకరించారంట. మోకరించగానే వెంటనే లేచి ఏం చేశాడు అంటే, వాళ్ళకి వెనకున్నటువంటి వారు అనుకున్నారంట, ఈ ఫోటో చూడగానే అయ్యగారిలో గొప్ప మార్పు వచ్చేసింది అని అనుకున్నారంట. అప్పుడు వెంటనే అతను పైకి లేచి వెంటనే వెనక ఉన్నటువంటి ఫాలోవర్తో లేకపోతే వెనకున్నటువంటి మరొక విప్లవకారుడితో చెప్పాడంట, ఆ ఫోటోను వెనకకి తిప్పేయండి అన్నాడంట. వెనకకి తిప్పేసి అన్నాడంట, కోటని ముట్టడి వేయండి అని. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇది గమనించినప్పుడు మనకి ఏం అర్థమవుతా ఉంది అంటే, ఫోటో చూడగానే మోకాలు వేయటం, మరి అక్కడ అయిపోయిన వెంటనే ఫోటో వెనకకి తిప్పేసి తన ఇష్టానుసారంగా చేయటం అనేటువంటిది దాన్ని భక్తి అని అంటారా, లేకపోతే అవసరం అని అంటారా? ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళ మనం గమనించినప్పుడు అనేక మంది యొక్క జీవితాలు మనం చూస్తా ఉన్నప్పుడు ఇలాగే ఉంటా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కానీ దేవుడు నిన్ను అలాగ ఉండాలని ఆశించట్లేదు, ఆ విధంగా ఉండాలని ఆశించట్లేదు. ఎక్కడున్నప్పటికీ కూడా దేనికి వాక్యం చెప్తుంది, భయముతోనూ వణుకుతోనూ రక్షణను కొనసాగించుడి అని దేనికి వాక్యం చెప్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మరి అనేకమైనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నప్పుడు చాలా మంది, అనేక మంది అన్నట్టు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. క్రీస్తు సిలువకు వ్యతిరేకంగా నడుచుకుంటా ఉన్నారు. అంటే ఈ వ్యతిరేకంగా నడుచుకునే వారు ఎవరు అని అంటే దేవుని గురించి తెలియనటువంటి వారు కాదు, మందిరం గురించి తెలియనటువంటి వారు కాదు, సేవకుడి గురించి తెలియనటువంటి వారు కాదు, సేవ గురించి తెలియనటువంటి వారు కాదు. అయినప్పటికీ కూడా వీళ్ళు అవసరం అలాంటిది అన్నట్టుగా, మరి అవసరం వస్తే ఒకలాగా, అవసరం తీరిపోతే ఒకలాగా, లేకపోతే వారికి ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు ఒకలాగా, సహాయం తీరిపోగానే ఒకలాగా వారు ప్రవర్తిస్తుండడం మరి చూస్తా ఉన్నప్పుడు మరి దీన్ని ఏ విధంగా భక్తి అనాలి అనేటువంటిది ఒకసారి ఆలోచన చేద్దాం. ఈరోజు మనకి భక్తి కదా, మనకి ధైర్యం పుట్టించాలని దేనికి వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. అలాగే యాకోబు రాసినటువంటి పత్రిక ఒక్కసారి మనం చూసి మనం ముందుకి కొనసాగుదాం.
యాకోబు పత్రికలో ఆ మాట మనం చూస్తా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే చక్కని మాట మనకి కనపడతా ఉంటది. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక మనం చూద్దాం. 1వ అధ్యాయము చివరి వచనం ఈ మాట చదువుతున్నాను. 1వ అధ్యాయము చివరి వచనం. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకునుటయే. ఇది భక్తి అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజున నీ భక్తి ఎలాగుంది? అవసరానికి తగ్గట్లుగా ఉందా, లేకపోతే అవసరం తీరిపోయి ఒకలాగా ఉందా? ఈ రోజున దేవుడు నీతో సూటిగా మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నీ యొక్క భక్తి జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. ఎవరి మట్టి వాళ్ళని పరిశీలన చేసుకుని మనకి ఆత్మీయ జీవితాన్ని ఎలాగా కొనసాగించుకుంటూ ఉన్నాము అనేటువంటి ఆలోచన చేసుకుందాం. దేవుని యొక్క కృపను బట్టి మనము ముందుకి కొనసాగుదాం. దేవుడు అటువంటి కృప మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనాలు. విన్న మాట కొరకే నీకు వందనాలు. ఈరోజు విన్న చిన్న మాటలు హృదయాల్లో ఫలింపచేయండి, దీవించు నాయన. దేవా, పౌలు గారు ఏడుస్తూ నాయన మాట్లాడుతా ఉన్నాడు అని అనేక పర్యాయములు చెప్పి మరలా అనగా ఎన్నిసార్లు చెప్పినా నాయన వారి జీవితాలు లోబడని జీవితాలుగా మేము చూస్తా ఉన్నాం. దేవా, నీ వాక్యం ఎన్నిసార్లు మాట్లాడుతా ఉన్నా, ఎన్నిసార్లు గద్దిస్తా ఉన్నా ఆయన లోబడని స్థితిలో ఉన్నటువంటి జీవితాలు దేవా సహాయం చేయండి. అయినను మీరు కృప చూపుతున్నారు. సమయం వెంబడి సమయాన్ని ఇస్తా ఉన్నారు, అవకాశాలు వెంబడి అవకాశాలు ఇస్తా ఉన్నారు. అయినా సద్వినియోగం చేసుకోవడానికి కృప చూపించమని ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైతే ఉన్నారో అయినా వారి జీవితాలకి అయినా ఈ మాటలు దీవెనకరంగా చేయమని, సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మనకి వినికిడిలో దీవించును గాక. ఆమేన్.